దాచేపల్లిలో దేవీ నవరాత్రి ఉత్సవాలు ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మాజీ సర్పంచ్ తంగెళ్ల శ్రీనివాసరావు ఈ వారపు ముఖ్య కార్యక్రమాలను ప్రకటించారు. గ్రామం, రాష్ట్రం, దేశం బాగుండాలని కోరుతూ రేపు ప్రత్యేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు ఆయన తెలిపారు. దాచేపల్లి బొడ్రాయి సెంటర్లో ఉన్న దుర్గామాత మండపం వద్ద రేపు ఈ కార్యక్రమాలు జరగనున్నాయి. నరసింహస్వామి సేవ కార్యక్రమాలు, భక్తులతో సేవ మరియు నగర సంకీర్తన, భజన కార్యక్రమం నిర్వహించబడుతుంది. దాచేపల్లి పట్టణమంతా సంకీర్తన అనంతరం సాయంత్రం దాచేపల్లి గ్రామ దేవత వీర్ల అంకమ్మ తల్లి దేవస్థానం నుండి వారాహి అమ్మవారిని బొడ్రాయి సెంటర్కు తీసుకొచ్చి అష్టోత్తరం, ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ కార్యక్రమాలకు దాచేపల్లి పట్టణ ప్రజలందరికీ ఆహ్వానమని శ్రీనివాసరావు తెలిపారు. దేవీ నవరాత్రుల ఉత్సవాలు ప్రతి సంవత్సరం జరగడానికి ప్రత్యక్షంగా, పరోక్షంగా సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి ఆ దుర్గామాత ఆశీస్సులు ఉండాలని ఆయన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని తెలిపారు.
దాచేపల్లి గ్రామంలో స్థానిక బొడ్రాయి సెంటర్లో రెండు వేల ఒకటిలో దేవీ నవరాత్రుల కార్యక్రమం చేపట్టాం. ప్రజలు, భక్తులు, మిత్రులు ప్రత్యక్షంగా పరోక్షంగా సహాయ సహకారం అందించిన వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజుకి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు హైదరాబాద్ వారిచే ఒక హాస్య నాటిక ఈ మంచం నాది కాదు, రేపు ఉదయం పూట ఎనిమిది గంటలకు బొడ్రాయి సెంటర్ శివాలయం వద్దకు వెళ్ళి నరసింహస్వామి సేవ మరియు నగ సంకీ నగర సంకీర్తన, భజన, అమ్మవారి వేషాలు, నరసింహ వేషధారంతో దాచేపల్లి గ్రామం మొత్తం పురవీధుల్లో తిరుక్కుంటూ సర్వే జనా సుఖినోభవంతున్న కార్యక్రమం ఇది. తర్వాత దక్షిణ నుండి వీర్లంకమ్మ తల్లి దేవస్థానం వద్దకు వెళ్ళి వారాహి అమ్మవారు, వారాహి అమ్మవారు, వారాహి అమ్మవారు ఈ మధ్య క్రొత్తగా చాలామంది చెప్తా ఉన్నారు. కానీ సనాతన ధర్మం హైందవ సాంప్రదాయం ప్రకారం, ఆమక శాస్త్ర ప్రకారం సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి కలుగు దైవం. అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానంలో వారాహి అమ్మవారిని అడిగిన తర్వాతనే వారు భూమి మీద కాలు పెట్టడం జరిగింది. అలాగే భారతదేశ మూలభూమిగా చెప్పబడేటువంటి కాశీ గ్రామంలో వారాహి అమ్మవారు గ్రామ దేవతగా రాత్రిపూట గ్రామానికి కాపలా ఉండేటువంటి అమ్మవారు. అందులో భాగంగా రేపు సేవానంతరం రాత్రి ఎనిమిదిన్నరకు రేపు అంకమ్మ దేవస్థానం నుండి వారా అమ్మవారు తీసుకొని వచ్చి ఇక్కడ తొమ్మిది తొమ్మిది బావుకు ఒక అష్టోత్తరం చదివి వారా అమ్మవారి యొక్క పూజలు కూడా చేసుకుంటామని కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా కుల మత వర్గ రహితంగా ప్రతి ఒక్కరు సుభిక్ష ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరొక్కసారి జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని, అన్నదమ్ముల్ని, తోబుట్టుల్ని, ఇరుగు పొరుగు వారిని, పాడి పంటలందరూ కూడా సుభిక్షంగా, సమర్థవంతంగా, అర్థవంతంగా, నీతివంతంగా జీవనం కొనసాగాలని కోరుకుంటూ.